Hello guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు papaya యూస్ చేసి టూటీ ఫ్రూటీ ఎలా చేయాలో తెలుసుకుందామా? Okay, let's start the video. So నేను ఒక స్టీమర్ తీసుకున్నానండి. ఇది ఇడ్లీ పాత్ర తెలుసు కదా, అందరికి ఉంటుంది. సో ఏదైతే ఆ పాత్ర ఉందో దాంట్లో కొంచెం వాటర్ పోసేసి బాయిల్ చేసేసి పైన ఒక క్లాత్ కట్టాను. సో దానిపైన ఏదైతే papaya పీసెస్ కట్ చేసుకున్నానో అవి అందులో వేసాను అనమాట. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో one and half cup of sugar వేసాను. సో అంటే టీ గ్లాస్ క్వాంటిటీ అనమాట. సో ఆ తర్వాత త్రీ గ్లాసెస్ ఆఫ్ ఏదైతే కప్తో నేను షుగర్ వేసానో అదే కప్తో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సో అలా వేసిన తర్వాత బాగా మరగాలి గాయస్. సో మరిగిన తర్వాత ఏదైతే స్టీమ్ చేసామో పప్పాయాని ఇందులో యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వ యాడ్ చేయాలి. సో యాడ్ చేసిన తర్వాత అవి బాగా బాయిల్ అవ్వాలండి. సో పైన ఫోమ్ లాగా ఫామ్ అవుతుంది, అప్పుడు దాకా బాగా బాయిల్ అయితే సరిపోతుంది. సో అప్పుడు దాకా బాగా బాయిల్ అయిన తర్వాత సో అది తీసేసేసి ఒక బౌల్కి ఏదైతే ఉందో ట్రాన్స్ఫార్మ్ చేసి పెట్టుకోవాలి. సో నైట్ అంతా నేను అలానే పెట్టేశాను, ఎందుకంటే నేను షుగర్ కొంచెం తక్కువగానే వాడాను. సో అంతేకాదు, యాక్చువల్లీ నేను నైట్ టైప్ ఈ రెసిపీ స్టార్ట్ చేశాను. ఇంకోటి ఏంటంటే దీనివల్ల నాకు ఒక బెనిఫిట్ కూడా వచ్చింది. సిరప్ అనేది వాటికి చాలా పర్ఫెక్ట్గా స్టిక్ సెట్ అయిందనమాట. సో అందుకని ఇది నాకు ఒక టిప్ అని లాగా టిప్ లాగా అనిపించింది. సో నైట్ అంతా నేను ఏదైతే ఉందో అది నైట్ అంతా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేశానంటే ఒక క్లాత్ తీసుకుని కాటన్ క్లాత్ దానిపైన ఇవన్నీ వేసేసి డ్రై చేశాను. సో డ్రై చేసిన తర్వాత చూస్తున్నారు కదా ఎలా అయితే కనిపిస్తుందో, మనకి చాలా బాగా టూటీ ఫ్రూటీ వచ్చాయండి. నేను ఎలాంటి కలర్స్ యాడ్ చేయలేదు, సో దానివల్ల ఇంకా బాగున్నాయి, పర్ఫెక్ట్. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ విజిట్ చేయండి.